ఇవాళ సాధకులందరి కోసం ఒక అద్భుతమైనటువంటి మహాభైరవ శాభర మంత్రాన్ని చెబుతున్నాను. మిమ్మల్ని మీ చుట్టుపక్కల వ్యక్తులు ఎవరైనా సరే మంత్రంతో భయపిస్తున్నారా? మీరు ఈ మంత్రంతో ఆ మంత్రంతో భయపించే వాడిని భయపించండి. ఎందుకంటే ఇవాళ మనం చెప్పుకోబోయేది సాధన, మహాభైరవ సాధన, అది కూడా సిద్ధ శాభర మహావిద్యా సాధన. ఇది ఒక సాధారణ పూజా విధానం కాదు, ఒక్కసారి చేసి ముగించే ప్రయోగం కూడా కాదు. ఇది నిరంతరం కొనసాగించాల్సిన సాధన. ఈ సాధన ఎవరైతే ఆచరిస్తారో వారు అందరూ సాధనాపరంగా ఇక్కడ ఇవ్వబడే మంత్రాన్ని తమ నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలి. రోజూ ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించుకుంటూ నిరంతర సాధనగా కొనసాగించండి. ఈ విధంగా ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఈ శాబర మంత్ర జపం చేసేవారికి భైరవుడు అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఆ అనుగ్రహంతో పాటు భైరవుని నిగ్రహం కూడా ఉంటుంది. ఈ నిగ్రహం అనేది కేవలం శిక్షగా కాదు, రక్షణగా, నియంత్రణగా, అవసరమైన చోట అడ్డుకట్టగా పనిచేస్తుంది. శత్రువుల నిగ్రహం అవసరమైన సమయంలో, అనవసరమైన భయాల నిగ్రహం, మన జీవితంలో తెలియకుండానే పేరుకుపోయిన అస్థిరతలు వాటి మీద నిగ్రహం, ఇవన్నీ ఈ సాధన ఫలితంగా క్రమంగా జరుగుతాయి. ఈ సాధనను నిష్టగా ఆచరించే వారికి భైరవుని దర్శనం కూడా తప్పకుండా జరుగుతుందని తంత్రం నొక్కి వక్కాణించి చెబుతుంది. ఇప్పుడు ఈ శాభర మంత్రాన్ని చెబుతాను, సావధానంగా వినండి. ఓం హ్రీం హ్రూం భైరవ భైరవా కాలం బాంద్ భయకో చోడ్ నిగ్రహ కర్ శత్రుకో మౌన్ కర్ మేరా దోష్ కాలాకో సమర్పిత్ కర్ ముఝే చలావో ముఝే బచావో ఓం మహాభైరవా ఫట్ ఫట్ ఓం అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు ఇరవై ఒక్కసార్లు ఏ సాధకుడు కావచ్చు, సామాన్య వ్యక్తి కావచ్చు, నిరంతరం జపించుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి మిమ్మల్ని భయపడించే వ్యక్తులకి అతని ముందు కూర్చొని ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపించండి. వాడి మంత్రం మీ మీద పని చెయ్యదు, ఆ క్షణమే గ్రహించుకోండి. ఎందుకంటే ఈ మంత్రం సిద్ధ శాభర మంత్రం. ఇది ఎవరైతే ఎవరి నాలిక మీదైతే తిరుగుతుందో, ఎదుటిగా ఉన్న ఎంత పెద్ద తోపు మాంత్రికుడైనా నవరంధ్రాలు మూసుకొని కూర్చోవాల్సిందే. ఈ సాధన ప్రారంభించాలంటే ఇంట్లోనే ఎటువంటి ఆడంబరం లేకుండా ఏదైనా ఒక ఆదివారం రోజున మొదలు పెట్టాలి. ఆ రోజు ప్రారంభించిన తర్వాత ప్రతిరోజు అదే క్రమంలో ఎటువంటి విరామం లేకుండా కొనసాగించాలి.
రోజుకు ఇరవై ఒక్కసార్లు మాత్రమే జపం గుర్తుంచుకోండి సాధకులారా. ఈ ఇరవై ఒక్కసార్లు జపం పూర్తయిన తర్వాత అనవసరంగా అవసరం లేనట్టు మాట్లాడవద్దు. అనవసరమైన మాటలు తగ్గించండి. అవసరమైన కాడ మాత్రమే మాట్లాడడం నేర్చుకోండి. ఈ సాధనలో మాటల కన్నా మౌనమే ఎక్కువగా పనిచేస్తుందని గ్రహించండి. జపమాలగా రుద్రాక్షమాలని వాడండి, లేదా పగడాల మాల ఉన్నవాళ్ళు కూడా పగడాల మాల వాడుకోండి. ఇతర మాలలు అవసరం లేదు. అవసరంగా దర్భచాపను ఉపయోగించాలి ఆసనంగా. దర్భచాప మీద గొంగడ వేసుకుని కూర్చోవచ్చు. గొంగడ లేకపోతే దర్భచాప మీద తెల్లని వస్త్రాన్ని పరుచుకొని కూర్చోవచ్చు. ఈ సాధనను ఇంట్లోనే పూజా మందిరంలోనే శాంతంగా కూర్చొని చెయ్యాలి. ఇలా ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు మంత్రజపం చేస్తూ నిరంతరం ఈ సాధనను కొనసాగించే వారికి ఈతి బాధలు, ప్రయోగ బాధలు, అలాగే ఈ కలియుగంలో మనిషిని చుట్టుముట్టే అనేక రకాల కష్టాలు, ఇవన్నీ ఈ భైరవుడు క్రమంగా కరిగిస్తాడని తంత్రం నొక్కి వక్కాణించి చెప్పి ఉన్నది సాధకులారా. ఈ సాధన మనల్ని కొత్తగా ఏదో తయారు చేస్తుందని కాదు, మనలో ఉన్నటువంటి ఇప్పటికే మనలో పేరుకుపోయి ఉన్నటువంటి స్థితిని మళ్ళీ మనకు అప్పగిస్తుంది. ఇప్పటికే మనలో ఉన్నటువంటి దోషాలన్నీ బయటికి తోలి నిన్ను నీకు అప్పగిస్తుంది. మనం కోల్పోయిన స్థిరత్వాన్ని తిరిగి నిలబెడుతుంది. ఈ సాధన ప్రత్యేకత ప్రత్యేకమైన ఉపదేశం అవసరం లేదు. ఇది తప్పనిసరి గురు శిష్య పరంపరతో సంబంధం పడిన సాధన కాదు. ఇది ఒక శాబర మంత్రం. ఇది ఒక శాబర మంత్ర సాధన అని గుర్తుంచుకోండి. అందుకే ఇందులో అతి నియమాలు లేవు, అతి ఆడంబరాలు లేవు, అతి ప్రదర్శనలు లేవు. ఉన్నది ఒక్కటే, నిరంతర సాధన, మౌనం, స్థిరత్వం. ఈ సాధన అర్థం చేసుకుని నిష్టగా ఆచరించే వాడికి మహాభైరవ సాధన తన నిజమైన ఫలితాన్ని చూపిస్తుంది. గుర్తుంచుకోండి సాధకులారా. అతనెవరో భయపించారు, ఇతనెవరో భయపెట్టించారు. మీరు భయపడుతున్నంతసేపు ప్రపంచం మిమ్మల్ని భయపిస్తుంది. దానికే విరుగుడుగా ఇక్కడ మహాశక్తివంతమైనటువంటి శాబర మంత్రాన్ని ఇచ్చాను, చేసుకోండి నాయన. మళ్ళా ఒకసారి మంత్రాన్ని చెబుతున్నాను, వినండి. ఓం హ్రీం హ్రూం భైరవ భైరవ కాలం బాందు భయకో చోడ్ నిగ్రహ కర్ శత్రుకో మౌన కర్ మేరా దోష్ కాలాకో సమర్పిత్ కర్ ముజే చలావో ముజే బచావో ఓం మహాభైరవ ఫట్ ఫట్ హూం. ఈ మంత్రాన్ని ఇంకా ఒక విషయం చెప్తున్నా. ఈ మంత్రం గురించి ఒక ప్రత్యేకమైన విషయం. నిజంగా మీరు పరీక్షించాలనుకుంటే ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి నేను చాలా పెద్ద మాంత్రికుణ్ణి, నేను అందరినీ అందరి మీద ప్రయోగాలు చేసి ఇబ్బంది పెడతాను అని మిమ్మల్ని ఎవరినైనా ఎవరైనా భయపిస్తుంటే ధైర్యంగా వెళ్ళి ఇది ముందు ఈ మంత్రాన్ని నువ్వు మనసులో జపించుకో. అతను చేసే ప్రయోగం కాదు కదా, ఆ ప్రయోగం తాలూకు గాలి కూడా నీ మీద పడదు. కనుక సాధకులారా భయపడకండి. ప్రతి ఒక్కరూ ఇది చేసుకోండి, నమ్మి చేసుకోండి, నటించి చేయబాకండి సాధకులారా. ఇది సాధకులే కాదు, సామాన్య ప్రజలు కూడా చేసుకునే విధానం. మీరు రోజువారీ కార్యక్రమాలన్నీ చేసుకుంటూనే ఈ సాధన చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.